నిర్మాణ రంగంలో కార్మికులుగా పనిచేస్తూ అందమైన భవనాలు నిర్మించడమే కాకుండా సంపద సృష్టిస్తున్న భవన నిర్మాణ రంగం కార్మికులకు ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని కొత్త సిపిఐ నాయకులు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. వేములవాడ పట్టణంలో శుక్రవారం ఏఐటీయూసీ అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభలు జరిగాయి. ఈ కార్యక్రమానికి హాజరైన సందర్భంగా మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో అనేక మంది కార్మికులు పనిచేస్తున్నారన్నారు. 10 లక్షలు దాటిన నిర్మాణానికి 1% సెస్ కార్మికుల ప్రయోజనాల కోసం ప్రభుత్వం వసూలు చేసి ఖర్చు చేయాల్సి ఉంటుందని తెలిపారు. మారిన పరిస్థితుల నేపథ్యంలో భవన నిర్మాణ రంగం కార్మికులకు కూడా పెన్షన్ ఇవ్వాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఇస్తున్న పెన్షన్ మాదిరిగా కార్మికులకు కూడా ఇవ్వాల్సిందని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జాతీయ కార్యదర్శి చాడ వెంకటరెడ్డి, రాష్ట్ర బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి మారగొని ప్రవీణ్ కుమార్, నాయకులు గుంటి వేణు, కడారి రాములు తదితరులు ఉన్నారు.
సందర్భంగా ఈ యొక్క ఇది రావడం అంటే ఇక్కడ మన ఆఫీస్ కట్టుకోవడం అంటే కంప్లీట్ చాడా వెంకటరెడ్డి గారి యొక్క కృషి మామూలుగా లేదు. గత 9 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కడారి రాములు ప్రజలకు ఇవాళ ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనకు ఆఫీస్
మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు చాడా వెంకటరెడ్డి గారు, అలాగే బాలరాజు గారు, వేణు గారు, సమ్మయ్య గారు, అదేవిధంగా ప్రవీణ్ గారు, రాములు గారు, అబ్బాయి ఇంకో వేణునా వేణు గారు, ఈనాటి
సహజ మరణానికి 1,20,000 5 లక్షల దాకా యాక్సిడెంటల్ డెత్కి ఇచ్చేది. కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క బడ్జెట్ పెంచినామని అప్పుడు ఏది కాంగ్రెస్ ప్రభుత్వంలో కార్డు నమోదైన కార్మికులకు రెన్యువల్ లేకున్నా కూడా డబ్బులు వచ్చే క్రమంలో ఈ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు వచ్చిన తర్వాత అవి బడ్జెట్ పెంచినామని కార్మికులకు ఇవాళ ఆ ఒక్క సంక్షేమ నిధిలో ఏ రెన్యువల్ లేకున్నా చాలా దొరకకున్నా కార్మికులను కాలయాపన చేపించే పరిస్థితులలో మగ్గుతా ఉన్నారు.
సిరిసిల్ల ప్రాంతంలో, సిరిసిల్ల నియోజకవర్గంలో కేటీఆర్ ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండే ఆ సమయంలో 6-7 వేల ఎకరాల భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. వేరే వాళ్ళకు పట్టాదారు పాస్బుక్లు బాజాబ్తా ఉన్నాయి. అన్ని ఉన్నప్పటికీ కూడా మరి అల్లు నోట షెల్లాగా మరి వాళ్ళకి మాత్రం అసలు పాహానికి లేకుండా ధరణి అనే పేరుతో ఆ ధరణి పోర్టల్లో ఉన్నటువంటి లొసుకుల వల్ల వాళ్ళకి ఏదైతుందో వేరే వాళ్ళకి పట్టాలు ఇప్పించి మరి ఏదైతే ఈ రైతు బంధు వాళ్ళకే ఇప్పించిన అంటే అంత మోసం జరిగింది. అందుకని మొన్న వేణు గారు కొంతమంది పట్టేదారులు వస్తే వాళ్ళని తీసుకుపోయి రెవెన్యూ శాఖ మంత్రికి కూడా మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. భూమి సమస్య మీద నిరంతర పోరాడదాం, ఉద్యమిద్దాం. మరి మళ్ళీ పేదలకు పట్టాలు ఇప్పిస్తే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు చెన్నమనేని రాజేశ్వరరావు మిగతా వాళ్ళందరూ ఇప్పిస్తే ఆ భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. కాబట్టి మన పట్టాలు ఉన్నటువంటి భూములను లాక్కుంటామంటే అసలు దున్నేవాడికి భూమి అన్నదే మనం, మళ్ళీ వేలాది ఎకరాల భూములు, లక్షలాది ఎకరాల భూములు మంచిది మనం. ఇప్పుడు మన పేదోళ్ళకి పట్టాలు ఉంటే పట్టేదారు పాస్బుక్ ఉన్నా కూడా ఆ భూములు లాక్కుంటామంటే మాత్రం సహించేది లేదు. ఏదేమైనప్పటికీ కూడా మరో భూ పోరాటానికి సిపిఐ మిలిటెంట్ పోరాటాలకు సమైత అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకని మనం రానున్న కాలంలో ఈ శతజయంతి ఉత్సవాల సందర్భంగా పార్టీ బలోపేతానికి కంకరభద్రం కావాలి.
కార్మిక సంఘానికి మన రాములు, అలాగే వేణు, ఇంకా ఇతర మీ ఈనాడు ఇక ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. ప్రభుత్వం అనేది మర్చిపోయే దశ వచ్చేసింది. పూర్వం ఏంటంటే మేము కష్టపడ్డా మా పిల్లల్ని చదివించుకుంటే ఉద్యోగాలు వస్తాయి, మేము కష్టపడుతూ వాళ్ళైన ప్రభుత్వ ఉద్యోగాలు చూడొచ్చు అని అనుకునేవాళ్ళు. ఇవాళ నువ్వు ఎంత చదువు చదివినా అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికుల పద్ధతులు వచ్చేసినాయి. అవుట్ సోర్సింగ్ అంటే 10,000 12,000 ఇస్తారు, అందులో కొంత కొట్టేస్తారు. మళ్ళా కాంట్రాక్ట్ కార్మికులు కూడా అదే సిస్టమ్. ఈ విధమైన పద్ధతుల వలన అంతకుముందు ఒకడికి వచ్చే జీతం ఇప్పుడు నలుగురికి ఐదుగురికి ఇచ్చి శ్రమ దోపిడీ చేస్తున్నారు. అందువలన ఇవాళ మీరు ఇంకా వాళ్ళతో పోల్చుకుంటే జాగ్రత్తగా పని చేసుకుంటే, మీరు స్వచ్ఛందంగా పని చేసుకుంటే మీకు చాలా వాళ్ళందరికంటే కూడా మీరే ప్రభుత్వ ఉద్యోగులు లెక్క ఉండొచ్చు. నేను చాలా చోట్ల చూశాను, జాగ్రత్తగా చెడు అలవాట్లు లేకుండా భవన నిర్మాణ పని అంటే మేస్త్రులుగా పనిచేసేవాళ్ళు బాగా గవర్నమెంట్ ఉద్యోగస్తుల కంటే కూడా బాగా డెవలప్ అయ్యారు. అయ్యారు లేదా ఇక్కడ కూడా అయ్యి ఉంటారు. అంటే మంచిగా ఇల్లు కట్టించుకున్నారు, పిల్లల్ని చదివించుకుంటున్నారు, ఉద్యోగాలు రాకపోతే అమెరికా పంపిస్తున్నారు. సరే, ఇప్పుడు అమెరికా కూడా ఇబ్బంది వచ్చేసింది, ఇంకో చోటకి పంపిస్తారు. చదువు అంటూ ఉంటే ఎక్కడో చోట. ఆ విధంగా నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇక ఎవరో రావాలి ఏదో ఇస్తారని ఎదురు చూడకుండా మీ కాళ్ళపైన మీరు నిలబడాలి. ఇప్పుడు మీరు ఇది ఎలా సంపాదించారో ఆ పద్ధతుల్లో నిలబడాలంటే మీరు కష్టపడి ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం సంపాదించుకుంటూ చెడు అలవాట్లు లేకుండా మీ కుటుంబాలని మీరు బాగా చదువులతో అలాగే ఆరోగ్యదాయకంగా ఉండే విధంగా సమృద్ధిగా మీ కుటుంబాలను తయారు చేసుకోమని నేను కోరుతా ఉన్నాను. ఈనాడు మన భవన నిర్మాణ కార్మిక సంఘం ఇది మనకి మీకు చిన్నదిలాగా ఉంటుంది. అన్నీ కలిపితే దేశవ్యాప్తంగా మనది పెద్ద సంఘం ఏఐటీసీ. మొదట 96లో యూడిఎఫ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందులో మన కమ్యూనిస్ట్ పార్టీ కూడా మంత్రులుగా ఉన్నారు. ఇంద్రజిత్ గుప్తా గారు హోమ్ మినిస్టర్గా ఉన్నాడు, చతురానంద మిశ్రా గారు వ్యవసాయ కార్మిక మంత్రిగా ఉన్నారు. ఇంకా ఇతరులు కూడా అనేక సంఘాలు వాటిలో మనకు బాధ్యతలు ఉండేవి. అప్పుడు మన గిరిప్రసాద్ గారు మన తెలంగాణ అమరయోధుల సంక్షేమ సంఘానికి అధ్యక్షుడు. ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు రాజేశ్వరరావు గారు, ఇలా ఉండేవి మనకి. అప్పుడు ఆ టైంలో మనకి చట్టం వచ్చింది. ఈ చట్టం ఏది, సంక్షేమ బోర్డు అనే చట్టం ఆ టైంలో వచ్చింది. వచ్చిన సంక్షేమ బోర్డుని దాదాపు మన రాష్ట్రంలో సరే ఆంధ్ర భాగం కొంత పోయినా 2,500 కోట్లు మన దగ్గర ఉన్నాయి. అలాగే ఇప్పుడు దాన్ని చిన్న నీరు గార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. 10 లక్షలకు పైన కట్టుకున్న ఇంటికి 1% సెస్ వేసే పద్ధతి అది. మనం కానీ టోల్ గేట్లు పోతుంటే టోల్ గేట్లో డబ్బులు కడతాం కదా, అది మనకి భారం పడినట్టు ఉండదు, కానీ గవర్నమెంట్కి చాలా ఆదాయం. అట్లనే 10 లక్షల పైన కట్టుకున్న ఇంటికి 1% సెస్ ఇవాళ. అంటే సెస్ అంటే విడిగా అవసరం లేదు, వాళ్ళు దానిలోనే మనం కొనే వస్తువుల్లోనే అది కలిపేస్తారు. మనకు అర్థం కాదు, అర్థం కాకుండా అదో దోపిడీ అనుకోండి, ఆ దోపిడీల బదులు మనకేమంటున్నాం. ఆ విధంగా చేస్తే అప్పుడు ఏమైందంటే మనకి ఒక పెన్షన్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.